హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఒక హెల్దీ స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. చూడ్డానికి అచ్చం పాలకోవలా కనిపించిన టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కాజు బర్ఫీ తినుంటారు, బాదం బర్ఫీ తినుంటారు. ఒక్కసారి ఇలాగా మినపప్పుతో బర్ఫీ చేయండి, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగితే ఇలా పది నిమిషాలు చేసి పెట్టేయచ్చండి, ఇష్టంగా కూడా తింటారు. ఈ మినపప్పుతో బర్ఫీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్వీట్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. మీరు మినపగుళ్ళు తీసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒకసారి శుభ్రం చేశాక అప్పుడు తీసుకోండి, డస్ట్ ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. ఇలా మినపగుళ్ళు వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. సున్నుండలు చేసుకున్నప్పుడు ఎలా డ్రై రోస్ట్ చేసుకుంటామో అలాగా గోధుమ రంగు వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మినపప్పు ఇలాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ టైంలో పది వరకు బాదం పప్పు వేసుకోండి. ఇలా బాదం యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, మినపప్పు ఈ రంగు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోద్ది. మీరు మినపప్పు వేయించినప్పుడే స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ మినపప్పు మొత్తం తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టుకున్నాక ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోద్ది. అదే కప్తో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్నాక కలుపుకుంటూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగాక ఒకసారి వడకేసుకోండి, డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. బెల్లం వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఎలాంటి పాకంతో పని లేదండి, జస్ట్ ఒక రెండు నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోద్ది. చూడండి, బెల్లం పాకం ఇలా బాయిల్ అయింది కదా, ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకం కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మినపగుళ్ళు మొత్తం వేసుకున్నాక మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మరి పిండిలా మిక్సీ చేయకండి, కొంచెం చేతికి రవ్వ రవ్వలా తగిలేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా పాకం చల్లారాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ముందుగా మిక్సీ చేసుకున్న మినప్పిండి వేసుకోవాలి. అదే మీరు స్టవ్ ఆన్ చేసుకొని మినప్పిండి వేసుకుంటే ఉండకడుతుందండి. ఎప్పుడైనా మీరు బర్ఫీ చేసుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాకే వేసుకోవాలి. ఇలా మినప్పిండి మొత్తం వేసుకున్నాక పాకంలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చల్లారిపోయినాకే మిక్స్ చేసుకుంటే మనకి ఎక్కడ ఉండ కింద కట్టదు, బర్ఫీ చేసుకున్నప్పుడు కూడా నీట్గా వస్తుంది.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడ ఉండ కింద ఫామ్ అవ్వకుండా ఇలా స్మూత్గా ఉండాలి. ఇలా రెడీ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక కప్పు పాలు వేసుకోండి. ఏ కప్తో మినపగుళ్ళు వేసుకున్నామో అదే కప్తో కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. చూసారు కదా, పాలు వేసాక కన్సిస్టెన్సీ కొంచెం పలుచగా అయింది. ఇలానే కంటిన్యూస్గా ఒక త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా దగ్గరికి అయిపోద్ది. అప్పటి వరకు రెడీ చేసుకోండి. చూడండి, బర్ఫీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్నాక ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ స్వీట్ చేయడానికైతే త్రీ స్పూన్స్ నెయ్యి పడిందండి. ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదు. చూసారు కదా, ఇలా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉండాలి. దగ్గరికి ముద్దలా వచ్చే వరకు కంప్లీట్గా రెడీ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక బటర్ పేపర్ తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. రెడీ చేసుకున్న బర్ఫీ వేసుకున్నాక ఇలాగ స్ప్రెడ్ చేసుకుంటూ పీసెస్లా కట్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ కనుక లేకపోతే ఇంట్లో స్టీల్ ప్లేట్స్ ఉంటాయి కదండి, స్టీల్ ప్లేట్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకున్నాక ప్లేట్ మొత్తానికి అప్పుడు బర్ఫీ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. చాక్ తీసుకొని పీసెస్లా కట్ చేసుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు. బటర్ పేపర్ ఉంటే ఇలా అయినా రెడీ చేసుకోండి, ఈజీగా వస్తుంది. తక్కువ ఖర్చుతో బర్ఫీ చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. మినపప్పుతో టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, బర్ఫీ చూస్తుంటే మీకు తినాలనిపిస్తుందా? ఇంకా లేట్ చేయకుండా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా మినపప్పుతో బర్ఫీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.